అందరికీ నమస్కారం. నేను లక్ష్మి. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం మా బాబుని కూర్చోబెట్టి మా అమ్మ పూజ చేయిస్తుంటే మా నాన్నగారి కథ మంత్రాలు చదువుతున్నారు. ఈ సంవత్సరం మా బాబు 10th క్లాస్కి వచ్చాడు. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం వాడి చేత్తో చేయిస్తే మంచి మార్క్స్తో పాస్ అవుతాడని ఆశ. పిల్లలకి మనం ఇలా కొద్ది కొద్దిగా నేర్పిస్తూ ఉంటే పెద్ద అయ్యాక అన్నిటినీ సమపాళ్ళలో నేర్చుకుంటారని మా అమ్మ నాన్న ఉద్దేశం. మనం ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నా తల్లిదండ్రులు చేసే పనుల్లో చాలా మంచి ఉద్దేశాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి పిల్లలకి ఈ మధ్య కాలంలో ఉన్న జనరేషన్లో పిల్లలకి మనం అనుకువగా నేర్పించడం చాలా ఇంపార్టెంట్. ఫోన్ల కన్నా ముందుగా పేరెంట్స్తో కలివిడిగా ఉండడం, పేరెంట్స్తో అన్నీ షేర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందులోనే పిల్లల్లో లోతుల్లో వాళ్ళ మనసుల్లో ఏముంటుందో మనం తెలుసుకోగలుగుతాం. ఇలాంటి పూజలు చేయించడం వల్ల కూడా పిల్లల్లో మంచి అవేర్నెస్ కలుగుతుంది. ఈ కాలం పిల్లల్ని ఆడపిల్లల కన్నా మగ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచాలి.